భక్తి మార్గం ఒక్కటే ముక్తికి మార్గం. కృష్ణం వందే జగద్గురుం. నిరంతరం దైవనామస్మరణ చేసుకుంటూ భగవంతుడు ఇచ్చిన జన్మని మంచి మార్గంలో నడుస్తూ జీవించి తరిద్దాం. ధర్మ మార్గంలో నడిచి చూడు, దైవం తప్పక కాపాడుతాడు. ఒక విషయం బాగా గుర్తుంచుకోండి. భగవంతుడిచ్చిన ప్రసాదం ఈ జీవితం. వంద సంవత్సరాల వెనక మనం లేం. వంద సంవత్సరాల ముందు మనం ఉండం. యోగ నిద్రలో క్షణంలో వెయ్యో వంతు కళ్ళు తెరచి అద్భుతమైన సృష్టిని చూడ్డానికి మనకు దక్కిన ఈ అపురూపమైన అవకాశాన్ని ఈర్ష్య అసూయలతో, వ్యర్థ పంతాలతో చేజార్చుకోవద్దు. ప్రతిరోజు, ప్రతి నిమిషం, ప్రతి సెకను మన చేతిలో నుంచి జారిపోయి ఇక తిరిగి రాదు. మనది అనుకున్న మన శరీరం కూడా మనది కాదు. మన తాత ముత్తాతల రక్తంతో మనకి ఈ శరీరం వచ్చింది. ఈ జీవనాధారిని మన పిల్లలకి అందించి మనం వెళ్ళిపోవలసిన వాళ్ళం. మనకెందుకు ఈ కొట్లాటలు, మనకెందుకు ఈ పరస్పర ద్వేషాలు? వాటిని వదిలేసి మనం సుఖంగా బ్రతకడానికి ప్రయత్నం చేసి ఎదుటివారిని సుఖంగా బ్రతకనిద్దాం. మనం మళ్ళీ పొందలేని ఈ జీవితాన్ని మనకి మనం జీవిస్తున్నాం అనే స్పృహతో ఆనందంగా బ్రతుకుదాం. మనమంతా రైల్వే వెయిటింగ్ రూమ్లో కూర్చున్న ప్రయాణికులం. ఎవరి రైలు వస్తే వారు వెళ్ళిపోతాం. ఎప్పటికైనా ఈ ప్రపంచం నుంచి వెళ్ళిపోవాల్సిన వాళ్ళకి ఈ ప్రపంచంతో ఎందుకు గొడవ? ఉన్నన్ని రోజులు ఆనందంగా, సంతోషంగా, మనశ్శాంతిగా ఉన్నంతలో బ్రతకడమే ధ్యేయం చేసుకుంటే మీకు, మీ ఇంట్లో వారికి, మీ పక్కింటి వారికి, మీ సాటి సంఘంలో అందరికీ సుఖశాంతులు, సంతోషాలు లభిస్తాయి. హరే రామ హరే కృష్ణ మంత్రం. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. ఈ మంత్రం కలియుగంలో సంసార సాగరాన్ని అంటే దుఃఖాలను దాటడానికి నామస్మరణ ఒక్కటే మార్గం. ఓం నమో భగవతే వాసుదేవాయ నమః.